నమస్తే, శివశక్తి రీమిక్స్ వీడియోస్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాలు, ఆపాత మధురాలు లాంటి కొన్ని మంచి మంచి ఇంపార్టెంట్ వీడియోస్ని, బాగా ఆదరణ పొందినటువంటి శివశక్తి వీడియోస్ని మళ్ళీ రీమిక్స్ చేసి కొత్త ఆడియన్స్కి కూడా పరిచయం చేయడానికి, అలాగే పాత ఫాలోవర్స్ కూడా ఇంకొకసారి ఆ వీడియోస్ చూసి మళ్ళీ నెమరు వేసుకోవడానికి ఆ వీడియోస్ని మళ్ళీ పునఃప్రసారం చేస్తున్నాం ఈ ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోస్ చూసి ఆస్వాదిస్తారని, ఆనందిస్తారని భావిస్తున్నాం. జై శ్రీరామ్. నమస్కారం. మా బ్రాండ్ అంబాసిడర్ పాస్టర్ విజయ్ కుమార్ రూపొందించినటువంటి ఒక కామెడీ ఫిలిం. కామెడీ అని ఎందుకంటున్నానంటే ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా అర్థమైద్ది. మరి దాన్ని ఫిలిం అనాలన్నా షార్ట్ ఫిలిం అనాలన్నా కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఆ పదాలకు ఉన్నటువంటి విలువ పోతుంది. అలవాటు లేనివాడు అగ్నిహోత్రాలు చేస్తే మూతి మీసాలు కాలిపోయినట్లుగా వీళ్ళ ప్రతిభా పాఠవాలంతా కూడా ఈ షార్ట్ ఫిల్మ్స్లో చూపిస్తున్నారు. సరే, మనం ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ విజయ్ కుమార్ రూపొందించినటువంటి కామెడీ ఫిలింలో నేను రెండు విషయాలు మాట్లాడతా. ఒకటి మేకింగ్ గురించి, రెండు కాన్సెప్ట్ గురించి. ముందుగా వీళ్ళు ఒక యాంగిల్లో కెమెరా ఎక్కడ పెట్టారో చూడండి. ఏం చూపిస్తున్నారు అక్కడ? ఇప్పుడు ఆ కెమెరా వాడు దిక్కుమాలినోడు అనుకోండి, ఎడిటర్ అన్న దాన్ని తీసేయాలి కదా, ఆ షార్ట్ తీసేయాలి కదా. పోనీ ఈడు కూడా ఎదవే, డైరెక్టర్ చూసుకోవాలి కదా. వీళ్ళందరూ ఒకటే గుంపు అనుకోండి. మరి ఈ సినిమా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, సూపర్ హిట్, బంపర్ హిట్ అని చెప్పి కొంతమంది పాస్టర్లు వాళ్ళు వీళ్ళు ప్రమోట్ చేశారు కదా, వాళ్ళనే చెప్పాలి కదా, మరి ఆ షార్ట్ బాగాలేదురా తీసేయండి అని చెప్పి. అంటే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలింది అన్నట్టుగా వీళ్ళందరూ కూడా ఒకటే మంద. తర్వాత చూడండి కామెడీ, వీడు చూడండి చంకలో కోడి పుంజు పెట్టుకున్నట్లుగా ఎట్ట పెట్టినాడు బైబిల్ని. మీరు పల్లెటూళ్ళలో సంక్రాంతి టైంలో చూడొచ్చు, కోడి పుంజుని ఇట్లా ఇట్లా సంకలో పెట్టుకుని బయలుదేరతారు. అట్లా కోడి పుంజుని పెట్టుకున్నట్లుగా బైబిల్ పెట్టుకున్నాడు చూడండి. తర్వాత పొయ్యి కాడ కూర్చున్న అమ్మాయికి తీసుకెళ్ళి కాగితం ఇస్తున్నారు. ఆ పొయ్యి ఎలగట్లా అక్కడ.
ద్వేషించిన దూషించిన ప్రేమించే రక్షకుడు.
అంటే ఏంటి దాని మీనింగ్ ఏంటి? అమ్మ నీకు పొయ్యి ఎలగట్లేదు కదా, ఈ కాగితంతో అంటించుకోమనే. బాగుంది, సోషల్ సర్వీస్ చేస్తున్నారు అబ్బాయి. ఇక్కడ చూడండి, వీళ్ళ వెధవ తెలివితేటలు చూస్తే శరీరంలో కాస్త వైకల్యం ఉన్న వాళ్ళని, అంగవైకల్యం ఉన్న వాళ్ళని ముందు పెట్టుకుని మత ప్రచారానికి వెళ్తే కాస్త సానుభూతి వస్తుంది అని చెప్పి వీళ్ళ చచ్చు తెలివి అన్నమాట. కానీ బైబిల్లో చూస్తే మరి బైబిల్ దేవుడు ఏమంటాడంటే, శరీరంలో వైకల్యం ఉన్నవాడు నా దగ్గరికి రాకూడదు, నా పరిశుద్ధ స్థలాన్ని అపవిత్రపరచకూడదు, కుంటివాడు కానీ గుడ్డివాడు కానీ నా దగ్గర రాకూడదు అంటాడు ఆయన. మరి వీళ్ళేమో కాస్త వైకల్యం ఉన్న వాళ్ళని ముందు పెట్టుకుని యుద్ధానికి వెళ్ళినట్టుగా మత ప్రచారానికి వెళ్తారు.
అన్నా, స్త్రీలు ఎక్కడైతే గౌరవింపబడతారో దేవతలు అక్కడ పూజింపబడతారని మీ ధర్మం చెబుతుంది కదా.
నీ చెల్లి లాంటి నన్ను ఏ అని ఎలా పిలిచావన్నా?
ఏంటమ్మా చెల్లెల్లాంటి దాన్ని పట్టుకుని ఏ అని పిలుస్తావేంటి అనే నీ డైలాగ్ బాగానే ఉంది, కానీ బైబిల్లో అసలు స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు, సంఘంలో వాళ్ళు మాట్లాడుట అవమానమో, వాళ్ళు నోరు మూసు కూర్చోవాలి అని ఉంది. మరి నువ్వేమో బజార్లోకి వచ్చి మాట్లాడుతున్నావు, తప్పు కదమ్మా.
అయిందా? బాగైందా?
విగ్రహాలను పగలగొట్టమని క్రైస్తవ మతం చెప్పిందా? మరి నేను మన ఇంట్లో విగ్రహాలను పగలగొట్టానా?
అంటే విగ్రహాలు పగలగొట్టమని బైబిల్ చెప్పలేదన్నమాట. ఒకవేళ చెప్తే తప్పనే కదా మరి. దానికోసమే నేను పుస్తకం రాశాను, దాంట్లో కోకొల్లలుగా రెఫరెన్స్లు ఇచ్చాను. బైబిల్ దేవుడు ఎంతగా పరమతాన్ని ద్వేషించాడో, పరమతాన్ని ఏ విధంగా ధ్వంసం చేయమని చెప్పాడో, అక్కడ విగ్రహాలను బొత్తిగా పగలగొట్టి సర్వనాశనం చేసి వాటి నామరూపాలు అవశేషాలు లేకుండా చేయమని చెప్పి ఏ విధంగా ఉగ్రవాదులకు బోధించినట్లుగా బోధించి వాళ్ళని రెచ్చగొట్టాడో, ఇవన్నీ కూడా రెఫరెన్సులు ఇస్తూ నేను పుస్తకం రాయడం జరిగింది. ఆ విధంగా బైబిల్లో ఉన్నటువంటి ఆ విషయాలన్నింటినీ దాచేసి ఇప్పుడు పెద్ద పత్తిలాగా మాట్లాడుతున్నారు వీళ్ళు.
మన అంబేద్కర్ గారు నరకానికి పోయారని మీ మతం చెప్పిందటగా, దానికేమంటావు?
అలాని ఎవరు చెప్పారన్నా? అంబేద్కర్ గారు గొప్పవారు కాబట్టి గొప్పవారైన అంబేద్కర్ గారు గొప్పవారుండే లోకంలోనే ఉంటారనుకుంటాను. వాని వాని క్రియలు చెప్పిన ప్రతిఫలం ఇవ్వబడునని బైబిల్లోనే ఉంది.
క్రైస్తవానికి మొత్తం మంగళం పాడేశాడు విజయ్ కుమారు. ఈయన చెప్తున్న ప్రకారం ఏంటి ఇప్పుడు, అంబేద్కర్ గారు యేసుని నమ్మకపోయినా క్రైస్తవ మతం స్వీకరించకపోయినా సరే ఆయన స్వర్గానికే పరలోకానికే వెళ్ళాడు అని చెప్తున్నారు. అంటే ఎవరి క్రియల చొప్పున వాళ్ళకి ఫలితం వస్తుంది అట. ఇది కర్మ సిద్ధాంతమే కదా, హిందుత్వంలో ఉన్నటువంటి కర్మ సిద్ధాంతం కదా ఇది. మరి మంచి వాళ్ళకి చెడ్డ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి ఫలితాలు వచ్చేటప్పుడు యేసుని నమ్ముకోవాల్సిన అవసరం ఏముంది? యేసు సిలువెక్కి ఎవరి కోసం రక్తం కార్చాడు? బకెట్లు బకెట్లు. ఇప్పుడు ఆ రక్తం అంతా వేస్ట్ అయిపోయింది కదా పాపం, ఆ రక్తానికి విలువ లేకుండా పోయింది కదా. ఎవడు చేసుకునే కర్మను బట్టే వాడి యొక్క గతి నిర్ధారణ అయినట్లయితే యేసు ఎవరి కోసం చనిపోయాడు, ఎవరి కోసం రక్తం కార్చాడు, దానికి అసలు విలువే ఉంది? అసలు క్రైస్తవ మతంలోకి మారాల్సిన అవసరమే ఉంది? కాబట్టి మొత్తం క్రైస్తవానికే మరణ శాసనం మంగళాశాసనం పాడేశాడు పాస్టర్ విజయ్ కుమారు. దీన్ని మిగిలిన పాస్టర్లందరూ కూడా సమర్థించారు చూడండి. ఇప్పుడు ఈ సినిమాని చూసి ప్రమోట్ చేసి సమర్థించినటువంటి పాస్టర్లందరూ కూడా దీంతో ఏకీభవించినట్లే. మంచివాళ్ళు ఎవరూ కూడా మతం మారాల్సిన అవసరం లేదు, ఒకవేళ మీరు చెడ్డవాళ్ళు అయినట్లయితే క్రైస్తవ మతంలోకి పోయినా కూడా మీకు ఉపయోగం లేదు. అంటే యేసు మరణము, యేసు చనిపోయి తిరిగి లేచాడని చెప్పి ఈ కట్టుకథలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎందుకు పనికిరానివి, వీటి వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు అని చెప్పి పాస్టర్ విజయ్ కుమార్ డిక్లేర్ చేశాడు. దానికి మిగిలిన పాస్టర్లందరూ కూడా మద్దతు ఇచ్చారు. ఈ రోజుతో క్రైస్తవానికి మరణ శాసనం మంగళాశాసనం పాడేశారు అని చెప్పి సభాముఖంగా నేను ప్రకటిస్తున్నాను మిత్రులారా.
సనాతన ధర్మంలో ఎవరైనా స్వర్గానికి వెళ్తారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సనాతన ధర్మంలో ఎవరైనా స్వర్గానికి వెళ్తారు.
ఎవరు చెప్పారా సనాతన ధర్మంలో ఎవడైనా స్వర్గానికి వెళ్తాడని? నీలాంటి పాస్టర్లందరూ నరకానికే పోతారు. ఎవడు పడితాడు పోవటానికి ఇదేమీ ధర్మసత్రం కాదు.
భగవద్గీతలో వర్ణధర్మాన్ని తప్పినవాడు నరకానికి వెళ్ళిపోతాడని శ్రీకృష్ణుడే చెప్పాడుగా.
ఒరే బాబా, అక్కడ శ్రీకృష్ణుడు చెప్పింది వర్ణ ధర్మాన్ని తప్పిన వాళ్ళని కాదు, స్వాభావికమైనటువంటి స్వధర్మాన్ని అనుసరించాలి. అలా సహజ సిద్ధంగా స్వాభావికంగా ఉన్నటువంటి స్వధర్మాన్ని అనుసరించకుండా పరధర్మాన్ని అనుసరించినట్లయితే వాళ్ళు నశిస్తారు అని చెప్పాడు. దీని అర్థం ఏంటంటే అర్జునుడు సహజ సిద్ధంగా క్షాత్రధర్మం కలిగిన వాడు, క్షత్రియుడు. కానీ అతను తన యొక్క ధర్మాన్ని నిర్వర్తించకుండా పరధర్మం అయినటువంటి తపస్సుని ఆచరిస్తాను అంటున్నాడు. అది తప్పు. నీ స్వాభావికమైన ధర్మాన్ని నువ్వు అనుసరించాలి తప్ప పరధర్మాన్ని అనుసరించకూడదని చెప్తున్నాడు అక్కడ. దానిని తప్పని చెప్పాడు శ్రీకృష్ణుడు. ఇక తొండమొహంలో వచ్చాడు చూడండి, ఎంటర్ the dragon ఢన్ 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 ఢమ్. ఇది కాదు కానీ అసలు ఇంకొక ఎంట్రీ ఉంది చూడండి.
ఇదెవరో కొత్త బండిరా బాబు, రయ్యమని గుద్దుకుంటూ చేస్తుంది.
వీళ్ళు ఏముందిరా సెక్స్ అపీలు?
ఒరే అసలు మీ కెమెరామెన్ ఎవడురా, అది ఎక్కడ పెడుతున్నాడు రా కెమెరా? ఇప్పుడు ఆ అమ్మాయి కంటే అక్కడ పెట్టారు, ఏదో కకృతి పడ్డాడు అనుకుందాం. నీకు కూడా నీ డిక్కీ మీద పెట్టాడు ఏంట్రా అసలు? నువ్వేమైనా హీరోయిన్ ఏంటిరా?
అయినా ఏముంది వాళ్ళు, నేను చూడలేకపోతున్నానా? మీకు ఎవరికి కళ్ళు కనపట్టలేదా?
ఇగో ఇంకో ఐటమ్ గాడు. ఒరే మీరు అసలు పాస్టర్లా లేకపోతే డియాలో డియాలో సాంగ్లో ఐటమ్ పాపలరా మీరా? ఆ జరగండి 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 దూసుకుంటా వచ్చేస్తుంది దుబాయ్ సత్యవతి అన్నట్లుగా ఏంటి ఈ ఎంట్రీలు ఏంటి, ఈ బిల్డప్లు ఏంటి, ఈ కథ ఏంటి?
కాబట్టి భారతీయులమైన మనము ఒకరి విశ్వాసాలను ఒకరు గౌరవించుకుంటూ రాజ్యాంగ ఉల్లంఘన చేయకుండా భారతదేశంలో బ్రతకాలి.
నెల్లూరి నెరజాన పాతివ్రత్యం గురించి మాట్లాడినట్లుగా ఎంత చక్కగా చెప్తున్నారా రాజ్యాంగం గురించిను పరమతాలను గౌరవించడం గురించి. మీరు చెప్తున్నారేంటిరా పరమతాలను గౌరవించాలా? మరి ఇన్నాళ్ళుగా మీరు చేస్తున్నది ఏంటిరా? ఒకరి మతాన్ని ఒకళ్ళు గౌరవించుకోవాలి, కించపరచకూడదు. ఇప్పుడు వీళ్ళకి నొప్పి తగిలేసరికి జనాలు ఎక్కడికక్కడ అడ్డుకుని మొహం మీద ఉమ్మి వాళ్ళలో నుంచి తోలేసేసరికి వీళ్ళకి ఇప్పుడు సెగదగిలి తప్పు నాయనా అట్లా చేయకూడదు అని చెప్పి బోధిస్తున్నారు. పొద్దున్నే లేస్తే చర్చిల్లో ఇళ్లల్లో రాళ్ళని రప్పల్ని పూజిస్తున్నారు, నిజదేవుణ్ణి నమ్ముకోండి, సైతాలను పూజిస్తున్నారు. మీరు గబ్బిలాల్లాగా ఇళ్ల మీద పడిపోయి ఏలాడి ఇన్ని వందల సంవత్సరాలుగా హిందువుల ఇళ్ల మీద పడి దుర్మార్గపు మత ప్రచారాలు చేసింది ఎవర్రా? ఇప్పుడు రాజ్యాంగం గురించి విలువల గురించి మాట్లాడుతున్నారు మీరు. ఇప్పుడు వచ్చిందా బుద్ధి మీకు? పరమతాల్ని గౌరవించాలా? ఆ రెండ్రా మరి మా మతాన్ని గౌరవించండి, మేము ప్రకృతిని ఆరాధిస్తాం, ప్రకృతిలోనే పరమేశ్వరుని చూస్తాం. మరి మీరు కూడా వచ్చి ఆ చెట్టుకి పుట్టకి మొక్కండి, మా మతాన్ని గౌరవించండి. చేయగలరా? మీ బైబిల్ ఒప్పుకునేది అట్లా? ఇప్పుడు మీరు ఒక చెక్క మొక్కని ఒక శవాన్ని పూజిస్తున్నారా? సరే, మీ నమ్మకం మీది, అందులో దేవుడు ఉన్నాడని చెప్పి మీరు నమ్ముతున్నారు. మీ నమ్మకాన్ని బట్టి ఈశ్వరుడు ఆ రూపంలో మిమ్మల్ని అనుగ్రహించవచ్చు, అవకాశం ఉంది, మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. మరి మీరు వచ్చి మా మత విశ్వాసాల ప్రకారం ప్రకృతిని ఆరాధిస్తారా? దేవాలయాల్ని గౌరవిస్తారా? దేవాలయాలకు మొక్కుతారా? మొక్కకపోయినా సరే దేవాలయాలు యాక్సెప్ట్ చేస్తారా? అందులో ఈశ్వరుడు ఉన్నాడని చెప్పి మీరు ఒప్పుకుంటారా? పరమతాలను గౌరవించడం అంటే ఏంటి?
ఒప్పుకున్నట్లే కదా గౌరవించడం అంటే. మరి ఒప్పుకోగలరా? మీ బైబిల్ ఒప్పుకునే దానికి? ఎవరికి చెప్తున్నారా కాకమ్మ కథలో?
మనది ప్రజాస్వామ్య దేశం, హిందూ దేశం కాదు. మనది ప్రజాస్వామ్య దేశం. మన దేశానికి అధికారిక మతం ఏమీ లేదు.
మంది సెక్యులర్ దేశమా? అధికారిక మతం లేదా? అసలు ఈ దేశం విడిపోయిన కారణం ఏంటమ్మా? భారత్ పాకిస్తాన్లుగా విడిపోయిన కారణం ఏంటి? మత ప్రాతిపదిక మీద ఇది హిందూ దేశం, అది ముస్లిం దేశం విడిపోయింది. మరి హిందూ దేశం కాదా? ఎప్పుడో 1976లోనే ఎప్పుడో సెక్యులర్ దేశం అని ఒక పదం ఎప్పుడో యాడ్ చేసినంత మాత్రాన హిందూ దేశం కాకుండా పోయిద్దా? మరి ఇక్కడ అధికారిక మతం లేనప్పుడు ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలోకి దేన్ని తీసుకున్నారు? హిందుత్వాన్ని తీసుకున్నారా? మీ క్రైస్తవ, ఇస్లాం, ఇతర మతాలన్నింటినీ తీసుకున్నారా? కేవలం హిందూ దేవాలయాలను మాత్రమే ప్రభుత్వం దేవాదాయ శాఖ పరిధిలోకి తీసుకుంది. అంటే ఏంటి? ఇది హిందూ దేశము, ప్రభుత్వం దృష్టిలో దేవుడంటే హిందూ దేవుడే, అది కథ.
సోదరా, నేను నీ తమ్ముడిని మతం మార్చలేదు, నీ తమ్ముడు మతము మారలేదు. మనిషి మారాడో మతమే మారాడో నీకే అర్థమవుతుంది.
హలో బ్రదర్, ఓకే, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
ఏంట్రో మళ్ళీ ప్లేట్ మార్చినట్టున్నారు? ఇంతకుముందు మనసు మార్పిడి అనేది చెప్పేవాళ్ళు కదా. అంటే గోలీమారి సినిమాలు బాగా వేసాంగా కౌంటరు. మనసు మార్పిడి అంటే మంచిగా ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి రేపిస్టులుగా, హంతకులుగా, దొంగలుగా, దగాకోరులుగా తయారు చేయడమే మనసు మార్పిడా అని చెప్పి మనం గోలీమారి సినిమాలో ప్రశ్నించేసరికి మళ్ళీ ఎక్కడ మనసు మార్పిడి అంటే మళ్ళీ ఆ గోలీమారి సినిమా గుర్తొస్తుందని చెప్పి మనిషి మార్పిడి అని చెప్తున్నారు. మనిషి మార్పిడి అంటే ఏంట్రా? మగవాడిని ఆడదానిగా మారుస్తారా? ఇక కాన్సెప్ట్లోకి వస్తే ఇంద్రుడికి గౌతమ మహర్షి శాపం ఇవ్వడం గురించి చెప్పాడండి దిక్కుమల్లుడు.
అలా ఇంద్రుడు తప్పు చేసి గౌతమ మహర్షి శాపానికి గురయ్యాడు.
ఆల్రెడీ ఇవన్నీ మనం చెప్పిన విషయాలే, మళ్ళీ ఏదో అక్కడొకటి అక్కడొకటి ఏరుకొచ్చుకుని పాడిందే పాడరా పాసిపాడు దాస మళ్ళీ అయ్యో చెప్తున్నాడు. ఇక్కడ ఇంద్రుడు అనేది కేవలం ఒక పదవి మాత్రమే. ఒక సీఎం పదవి ఎలాగో పిఎం పదవి ఎలాగో ఇంద్రుడు అంటే అలా అన్నమాట. అలాంటి ఇంద్రులు చాలామంది ఉన్నారు. ఆ ఇంద్ర పదవి పూర్తయిపోయిన తర్వాత, అతని పుణ్యం క్షీణించిన తర్వాత ఆ పదవిలోకి ఇంకొకళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి ఇంద్రుడంటే ఈశ్వరుడని కాదు, ఆయన ఒక రాజు, దేవతలకి రాజు అంతే. ఆయన తప్పు చేస్తే చేసి ఉండొచ్చు, పనిష్మెంట్ ఉంటుంది. అసలు ఇంకొక యాంగిల్లో చూస్తే ఇంద్రుడి బాధ్యత ఏంటంటే ఇంద్రియాలను పరీక్షిస్తూ ఉంటాడు ఆయన. మహర్షులకు ఉండేటటువంటి మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం ఏ స్థాయిలో ఉన్నాయి అనే విషయాన్ని ఆయన చాలా లోతుల్లోకి వెళ్ళి పరిశీలిస్తూ పరిశోధన చేస్తూ ఉంటాడు. గౌతమ మహర్షికి కోపం తెప్పించడం అనేది అక్కడ పరీక్ష. తెప్పించాడు, గౌతమ మహర్షి విఫలమయ్యాడు, కోపం వచ్చింది ఆయనకి, ఆయన తపశ్శక్తి క్షీణించిపోయింది. ఇదేదో పెద్ద రహస్యం అంట వీళ్ళు చెప్తున్నారు మనకి కొండగారులు అందరూ కలిసి.
శ్రీకృష్ణుడిని శపించింది మనిషి కాదా? పైగా ఒక ఆడ మనిషి శపించింది. ఆమె పేరే గాంధారి.
ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుని శపించింది ఒక మనిషి, అని, పైగా ఆడమనిషి అని అంటున్నాడు చూడండి. అంటే శ్రీకృష్ణుణ్ణి ఒక మనిషి శపించడమే దారుణం అనుకుంటే ఆడమనిషి శపించడం ఇంకా దారుణం అన్నట్లుగా చెప్తున్నాడు. అంటే నీచాతి నీచంగా ఒక ఆడమనిషి శపించడం ఏంటి? పోయి పోయి పోనీ మగవాడన్నా అయితే కాస్త పర్వాలేదు అనుకోవచ్చు, పోయి పోయి ఒక ఆడది శపించింది శ్రీకృష్ణుణ్ణి అంటే ఆడవాళ్ళని ఎంత చులకన చేసి మాట్లాడుతున్నారు చూసారా? ఇప్పుడు ఆ డైలాగ్ చెప్పింది ఆ బుడ్డోడే కానీ దాన్ని రాసింది ఎవడో, డైరెక్షన్ చేసింది ఎవడో, దాన్ని యాక్సెప్ట్ చేసి ప్రమోట్ చేసింది ఎవరో, పాస్టర్లు అందరూ ఉన్నారు కదా ఇందులో. అంటే ఈ భావన కేవలం ఆ బుడ్డోడిది కాదు, మొత్తం ఈ పాస్టర్లు అందరిది. ఆడవాళ్ళు అంటే అంత చులకన, అంత లోకు వీళ్ళకి. హెట్, ఒక ఆడది శ్రీకృష్ణుని శపించడం ఏంటయా, చూసావా మీ శ్రీకృష్ణుని ఒక్క ఆడది శపించింది అని చెప్పి ఎంత చులకనగా మాట్లాడుతున్నారు చూడండి ఆడవాళ్ళనే. మన ధర్మంలో స్త్రీలకి అమితమైనటువంటి శక్తి ఉంది. ఏ విధంగా? వాళ్ళ యొక్క పాతివ్రత్య మహిమ ద్వారా. గాంధారికి ఉన్నటువంటి తపశ్శక్తి ఏమిటి? ఆమె యొక్క పాతివ్రత్యము. పాతివ్రత్యం కూడా ఒక రకమైన తపస్సే. మునులు మహర్షులు ఏ విధంగా తపశ్శక్తిని ఆర్జించారో స్త్రీలు కూడా తమ యొక్క పాతివ్రత్య ధర్మం ద్వారా తపస్సుని ఆర్జించారు. వాళ్ళకి ఆ శక్తి ఉంటుంది. బైబిల్లో ఉన్నారా ఎవరైనా తపశ్శక్తిని ఆర్జించిన వాళ్ళు పాతివ్రత్య మహిమ ద్వారా? అసలు పతివ్రతలు ఉన్నారా బైబిల్లో? అయితే అక్కడ శ్రీకృష్ణుడు ఏమన్నాడు ఆమెతో, గాంధారితో శాపం ఇచ్చిన తర్వాత, ఇదంతా జరిగి తీరుతుంది, అది దైవికము, నీ నోటి ద్వారా పలికించిన వాడు ఎవడో ఈశ్వరుడే, శ్రీకృష్ణుడే. ఎందుకంటే అక్కడ చెప్తున్నాడు చూడండి కారణం, వృష్ణి వంశజులు అమితమైనటువంటి బలాఢ్యులు, వాళ్ళని దేవ దానవ మానవ దేవతలు ఎవరూ కూడా నిగ్రహించలేరు, ఓడించలేరు. అంత బలాఢ్యులు శ్రీకృష్ణావతారం ముగిసిపోయిన తర్వాత భూమి మీద ఉండిపోయినట్లయితే వాళ్ళని నియంత్రించే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి తన అవతార పరిసమాప్తికి ముందే ఈ యదువంశాన్ని నిర్మూలనం చేయాలి అనే నిర్ణయం ఎవరిది? ఈశ్వరుడిది, దైవానిది. ఆ నిర్ణయమే గాంధారి శాపం ద్వారా వెలువడింది. అంటే ముందు ఈశ్వరుడు నిర్ణయించిన దాన్నే ఆయా మహర్షుల ద్వారా లేకపోతే ఆయా వ్యక్తుల ద్వారా పలికిస్తూ ఉంటాడు ఆయన. అందుకే ఆయన జగన్నాటక సూత్రధారి అని అంటారు. ఇది కాన్సెప్ట్. ఇక్కడ ఈ కొండముచ్చు మొహం వాళ్ళకి ఏం తెలుస్తుంది?
పూర్వము విష్ణువుగా ఉన్నప్పుడు భృగు మహర్షి వలన సంభవించిన వృత్తాంతాన్ని శ్రీకృష్ణుడే చెబుతున్నట్టు పోతన రాసిన సందర్భము.
మళ్ళీ భృగు మహర్షి దగ్గరికి వెళ్ళాడు. ఆ వృత్తాంతంలో విష్ణువుని శపించిన తర్వాత మళ్ళీ ఆయన తిరిగి పశ్చాత్తాపడటం, ఆయన యొక్క గర్వం అహంకారం తొలగిపోవడం ఇదంతా ఉంటుంది. వీళ్ళకి పూర్వాపరాలు అవసరం లేదు. 2 చెక్కలు 3 మేకులు ఇదే జాలేగా.
వాల్మీకి రామాయణం యుద్ధకాండము 115వ సర్గము 1 నుండి 25 శ్లోకాల తాత్పర్యము.
మళ్ళీ రాముడి దగ్గరికి వచ్చాడు. గతంలో ఒకసారి విజయ్ కుమార్కి నాకు జరిగినటువంటి డిబేట్లో యేసు దేవుడా రాముడి దేవుడా అని డిస్కషన్ జరిగింది.
అందులో చావగొట్టి చెవులు మూశానండి. ఈ విషయం నేను చెప్పలా, క్రైస్తవుడు చెప్పాడు. ఒక క్రైస్తవుడు అతను ఫేస్బుక్లో పోస్ట్ కూడా పెట్టాడు. విజయప్రసాద్ రెడ్డి ఫాలోవర్, అతని పేరు గణేష్. విజయ్ కుమారు కరుణాకర్ చేతిలో చావు దెబ్బ తిన్నాడు ఆ డిబేట్లో అని చెప్పి క్రైస్తవులే పబ్లిక్ పోస్టులు పెట్టారు. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ రాముడి గురించి అడుగుతున్నాడు. అక్కడ రాముడు సీతమ్మని అవమానకరంగా అనుమానిస్తున్నట్లుగా మాట్లాడడానికి కారణం ఏమిటి అనేది రామాయణంలో ఉంది స్పష్టంగా. నేను కూడా చెప్పాను, ఇంకా పెద్దవాళ్ళు అనేక సార్లు వ్యాఖ్యానం చేశారు. ఒకవేళ రాముడు ఆ విధంగా ఆ సందర్భంలో మాట్లాడకపోయినట్లయితే, వెంటనే సీతమ్మని లంకలో నుంచి అయోధ్యకు తీసుకువెళ్ళిపోయినట్లయితే రాముణ్ణి సీతని ఇద్దరిని తిట్టేవాళ్ళు జనం. ఏమని? రాముడు కామాసక్తుడై అసలు సంవత్సరం పాటు పరాయి పురుషుడి ఇంట, రాక్షసుల ఇంట బందీగా ఉన్నటువంటి సీతని ఏమాత్రం సంశయం లేకుండా తీసుకెళ్ళిపోయాడు అని చెప్పి రాముని తిట్టేవాళ్ళు. సీత మీద కూడా కళంకం ఉండిపోయేది. రాముడు దార్శనికుడు కనుక, ఈ భవిష్యత్ పరిణామాలు ఊహించిన వాడు గనక సీతమ్మ మీదకి ఆ అపవాదు కళంకము లేకుండా తుడిచివేయడానికి అక్కడ సీత ఆగ్రహావేశాలకు లోనై ఆత్మాహుతికి పాల్పడేటటువంటి ఆ వ్యాఖ్యలు చేశాడు. తద్వారా సీత యొక్క మహిమ మొత్తం విశ్వవ్యాప్తమైంది. దేవతలు వచ్చి సాక్ష్యం చెప్పారు. ఈరోజు అగ్నిపునీత సీత అనేటటువంటి ఖ్యాతి సీతమ్మకు దక్కింది అని అంటే దానికి కారణం ఆ రోజు రాముడు మాట్లాడినటువంటి ఆ మాటలు, రాముడిలో ఉన్నటువంటి ఆ భవిష్యత్తు దార్శనికత. తర్వాత రాముడు మళ్ళీ అయోధ్యకు వెళ్ళిన తర్వాత సీతమ్మని అడవులకు పంపించడం గురించి కూడా గతంలో చాలాసార్లు చెప్పాను. ఆయన అక్కడ లక్ష్మణుడితో చెప్తాడు, సీతమ్మను తీసుకుపోయి వాల్మీకి ఆశ్రమం యొక్క పరిసరాల్లో విడిచిరా అని అంటాడు. దిక్కు లేకుండా అరణ్యాల్లో విడిచిపెట్టమని చెప్పలా. అది కూడా ఎందుకు చేయవలసి వచ్చింది? తాను ఒక రాజుస్థానంలో ఉన్నాడు గనక, ప్రజల్లో అపవాదు వచ్చింది గనక, ప్రజాభిప్రాయాన్ని గౌరవించాలి కనుక, వ్యక్తిగతంగా తనకి సీత మీద ఎంత ప్రేమ ఉన్నా ఎంత బాధ ఉన్నా సరే ప్రజాభిప్రాయాన్ని గౌరవించి రాజుగా తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. అందుకే సీత వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆయన వివాహం చేసుకోలేదు. స్వర్ణ సీతని, బంగారు ప్రతిమని తన పక్కన పెట్టుకుని వైదిక క్రతువులు నిర్వర్తించాడు తప్ప వేరొక స్త్రీకి సీత స్థానాన్ని ఇవ్వలేదు ఆయన జీవితంలో. అది రాముడంటే.
దేవుడు ఈ సర్వసృష్టిని కలుగజేసి ఈ సృష్టిలో భూమిపై మనిషిని సృష్టించినవాడు, మహాశక్తివంతుడు, మహోన్నతుడు. అలాంటి దేవుణ్ణి మునులు మహర్షులైన బ్రాహ్మణులు శపిస్తే శాపానికి గురవడమా? దేవుని శక్తి ముందు మనుషుల శక్తి ఏ పాటిది?
మహాశక్తివంతుడైనటువంటి దేవుణ్ణి మహర్షులు శపించడం ఏంటి అని అడుగుతున్నావా విజయ్ కుమార్? ఈ ప్రశ్న నీకు వచ్చే ముందు నీకు ఇంకొక ప్రశ్న రావాలి. మరి మహాశక్తివంతుడైనటువంటి దేవుణ్ణి మనుషులు ముడ్డి మీద తంతారా? ముడ్డి మీద ముడ్డి మీద తన్నుకుంటూ తీసుకొస్తారా? వాళ్ళు తంతంటే వామ్మో ఓర్నాయనో నన్ను వదిలిపెట్టండి రో నా దేవుడా నా దేవుడా నన్ను ఎందుకు వదిలేసావని ఏడుస్తాడా దేవుడు? ఈ ప్రశ్న నీకు రావాలి కదా. పోని ఇక్కడ శపించారు ఎవరు? మహర్షులు, మహా తపశ్శక్తి సంపన్నులు. ఆ శాపాన్ని కూడా ఈశ్వరుడు లోకహితం కొరకు, లోక కళ్యాణం కొరకు స్వీకరిస్తాడు. కానీ ఇక్కడ తన్నింది, ముడి మీద తన్నింది మహర్షులు కాదు, మామూలు మనుషులు. బట్టలన్నీ లాగేశారు, ఎక్కడ కొడుతున్నారో కొట్టారు, ఎరగొట్టేశారు, మొహం మీద చూశారు. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం కొట్టుడు ఏం కొట్టుడు. సరే ఈ సంగతి వదిలే, పాప ఈయన నిస్సహాయుడు. ఆయన చెప్తా ఉంటాడు కదా, నా చేతుల్లో ఏం లేదు, అంతా మా బాబాయ్ చెప్పాలి, ఆయన చెప్తే తప్ప నేను ఏ పని చేయలేనని చెప్పి ఆయన చెప్తా ఉంటాడు. సరే ఈయన పరిస్థితి ఇంతే అనుకుందాం. ఆదికాండం, ప్రియమైన దేవుని వర్లారా, ఆదికాండం 32వ అధ్యాయంలో యాకోబు అనేటటువంటి ఒక మానవుడు ఉంటాడు. ఈ యాకోబుతో బైబిల్ దేవుడు తలపడతాడండి. పెద్ద ఆయన, యేసు వాళ్ళ ఫాదరు, వీళ్ళు చెప్పే ప్రకారం యేసు తండ్రి యెహోవా. ఆయన వచ్చి ఈ యాకోబుతో తలపడతాడండి. మరి ఆయన మహాశక్తి సంపన్నుడు కదా, ఇట్లా చిటికేస్తే అయిపోవాలి కదా యాకోబు. యాకోబుతో రాత్రంతా కుస్తీ పోటీలు పడతాడండి. పడితే వల్లగాల, యాకోబుని గెలవటం బైబిల్ దేవుడు వల్లగాల. యాకోబు రాత్రంతా అటు తిప్పి ఇటు తిప్పి కిందేసి మేదేసి బైబిల్ దేవుడిని అతలాకుతలం చేస్తాడు. చివరికి బైబిల్ దేవుడు ఆ యాకోబుని గెలవలేక ఏం చేశాడంటే తొడగూటి మీద కొట్టెను. అతన్ని గెలవలేక తొడగూడంటండి. ఇక్కడ ఒకసారి జాగ్రత్తగా ఆలోచించి, తొడ ఏంటండి, గూడేంటండి? తొడ అంటే మనకు తెలుసు, తొడ గూడేంటి? తొడకి గూడు ఉండిద్దా? తొడ గూడు మీద కొట్టడం ఏంటి అంటే అక్కడ ఏదో మర్మస్థానం దమే కొట్టాడండి. గెలవలేక ఏడవలేక యాకోబుని ఎక్కడ కొట్టాడు? అక్కడ కొట్టాడు. రాత్రంతా కుస్తీ పోటీలు పడి. కానీ చివరికి ఎవరు గెలిచారని చెప్పారు చూసారా? యాకోబుతో నీవు మనుషునితోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు. అంటే అసలు ఇశ్రాయేలు అనే పేరు ఎందుకు వచ్చిందట? యాకోబు అనేవాడు బైబిల్ దేవుణ్ణి ఓడగొట్టాడు. రాత్రంతా మల్ల యుద్ధం చేసి బైబిల్ దేవుణ్ణి చిత్తడి చిత్తడగా చితగొట్టేస్తే యాకోబు ఇశ్రాయేలు అయ్యాడు. చూసారా? ఇక్కడ మహర్షుల యొక్క శాపాన్ని ఈశ్వరుడు లోకహితం తీసుకుంటే నీకు తప్పుగా కనపడినప్పుడు యాకోబుతో తన్నులు తిన్నటువంటి బైబిల్ దేవుడు, మరి మనుషుల చేతిలో చావు దెబ్బలు తిన్నటువంటి ఆర్తనాదాలు చేసినటువంటి యేసు నీకు గొప్పవాళ్ళు అయిపోయారా విజయ్ కుమారు? ఏం బిల్డప్ షాట్లు ఇస్తున్నావు యేసుకి? మళ్ళీ చూడండి ఒకసారి, చూడండి వీళ్ళు. ఇంతకుముందు జెమినీ టీవీలో ఇద్దరు బుడ్డోళ్ళు వచ్చేవాళ్ళు బోర్లు పట్టుకుని. ఇప్పుడు ఎంతమంది ఉన్నా చూడండి, ఈ బుడ్డోళ్ళు బోర్లు పట్టుకుని ఈ బోర్లు ఉత్తామంటారు అన్నమాట వీళ్ళు. ఈయనేమో గుర్రం మీద వస్తున్నాడు. బైబిల్ ఎక్కడ ఉందా యేసు గుర్రం ఎక్కాడని? యేసు గాడిద ఎక్కాడు. గాడిద మీద చూపించాలి యేసుని. అసలు యేసుకి గుర్రం తోలటం వచ్చా? మరి యమహా RX 100 అయిపోయా గుర్రం వేసా సన్నాసిని. ఇక హైలైట్ కామెడీ చూడండి ఒకసారి.
యేసు చెయ్యి చూపించాడు కదా, ఆ చేతికి బొక్క ఉంది చూడండి, అంటే అక్కడ మేకు కొట్టారనమాట. మేకు కొడితే అట్లా బొక్క పడిందా? ఇక బొక్క పోడదా? ఆపరేషన్ చేయకపోయారు ఏమంటే అసలు చేతికి మేకు కొడితే ఆ బొక్క అట్లాగే ఉండిద్దండి? కామన్ సెన్స్ ఉండద్దా? ఆడెవడో దిక్కుమాలోడు ఏదో సినిమా తీసి రిలీజ్ చేస్తే ఆ క్లిప్స్ తీసుకొచ్చి వీడు వాడుకుంటున్నాడు. అంటే ఏసు చేతికి ఇప్పుడు కూడా ఆ బొక్క అట్లాగే ఉంటుందా? అది పోడదా? ఇక ఈ దిక్కుమాలోడు సినిమాలు తీయటం, ఈ పాస్టర్లు అందరూ దాన్ని ప్రమోట్ చేయడం, అంటే యేసు చేతికి బొక్క ఇప్పుడు కూడా అట్లాగే ఉంటుందని చెప్పి వీళ్ళందరూ యాక్సెప్ట్ చేసినట్లా, వీళ్ళందరూ దాన్ని ప్రమోట్ చేస్తున్నట్లా? అసలు ఏం చెప్పాలనుకుంటున్నారా మీరు? ఏం చేయాలనుకుంటున్నారు యేసుని? ఇది మిత్రులారా, మరి పాస్టర్ విజయ్ కుమార్ మీకు తెలిసిందే, ఈ శతాబ్దంలో మొత్తం క్రైస్తవానికి అతడు చేసినంత నష్టం ఇంకెవరూ చేయలేదు. దానిలో భాగంగానే ఈరోజు ఈ కామెడీ ఫిల్మ్ని రూపొందించడం జరిగింది. యేసుని ఎంత దిగజార్చాలో అంత దిగజార్చాడు, చేతికి బొక్కపెట్టి. అట్లాగే క్రైస్తవ మతాన్ని నమ్ముకోకపోయినా, యేసుని నమ్ముకోకపోయినా సరే అంబేద్కర్ గారు మంచివాళ్ళు, స్వర్గానికి వెళ్ళిపోతారని చెప్పి డిక్లేర్ చేశాడు. దాన్ని పాస్టర్లు అందరితో చెప్పించాడు. అంటే యేసు సిలువెక్కి చనిపోవడం, రక్తం కార్చడం ఇదంతా కూడా పుష్పటాక్, ఎందుకు పనికిరానివి అని చెప్పి కొట్టిపడేశాడు. క్రైస్తవ మతానికి మరణ శాసనం రాసేశాడు. ఈ విధంగా క్రైస్తవ మతాన్ని, యేసుని రెండింటినీ కూడా మిక్సీలో వేసి, గ్రైండర్లో వేసి కామెడీ చేసేసి అతలాకుతలం చేసినటువంటి పాస్టర్ విజయ్ కుమార్ని అభినందిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.